అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల డీఏ పీఆర్సీ పై అసెంబ్లీలో రచ్చ రచ్చ అండి. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి, వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఫైనల్గా వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముందుగా అయితే అసెంబ్లీ జరిగిన అసెంబ్లీలో జరిగినటువంటి ఈ చర్చను అయితే ఒకసారి చూద్దాము. దీనిపైన క్లారిటీ అయితే తీసుకుందాము.
ఉద్యోగుల కోసం మాట్లాడితే అధ్యక్ష, ఈ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిగా ఉంది అధ్యక్ష. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటో నెల జీతం ఇస్తామన్నారు, ఐఆర్ ప్రకటిస్తామన్నారు. ఆ మేనిఫెస్టోలో పెట్టినవి నేను చెప్తున్నాను అధ్యక్ష. అసలు ఆ, ఇంతవరకు ఐఆర్ లేదు అధ్యక్ష, పిఆర్సీ ఎప్పుడు వేస్తారో తెలియదు అధ్యక్ష. ఈ ఐదు నెలల్లో ఒక డిఏ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. టీచర్స్ అయితే ఆ, ఈ ప్రభుత్వం మీద జోకులు వేసుకుంటున్నారు అధ్యక్ష టీచర్స్. అయ్యా
హోమ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఆ, ఒక విషయం ఏంటంటే ఈ సభలో ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి. గౌరవ సభ్యులు కూడా ఆ టాపిక్ గురించి ఎందుకు కొంచెం డైవర్ట్ అయినట్టున్నారు. ఒకటి విషయం ఏంటంటే లాస్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్యూన్ దగ్గర నుంచి ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఎవరికి కూడా డిఎల్ కానీ టిఎల్ కానీ ఇంక్రిమెంట్లు కానీ పిఆర్సీలు కానీ ఏమీ లేవు అధ్యక్ష. జీతాలు కూడా ఒకటో తారీఖు పడతాయా, ఒకటో తారీఖు పడతాయా, పదిహేనో తారీఖు పడతాయా, ఒక నెలకి పడతాయా, రెండు నెలలకి పడతాయా తెలియని దుస్థితిలో వాళ్ళు కక్కలేక మింగలేక ఆ ఐదు సంవత్సరాలు పనిచేశారనే సంగతి మర్చిపోయి పాపం అప్పుడే ఇప్పుడు వాళ్ళు ఆపాదిస్తున్నారేమో అన్న సంగతి కొంచెం తెలుసుకుని మాట్లాడమని తెలుసుకోండి అధ్యక్ష. ఇంకో విషయం అధ్యక్ష, ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ గుడ్ల మీద చేసుకుని ఉంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చారు, నన్ను మాట్లాడారు, నేను మధ్యలో మీకు అడిగాను, మీకు మీరు నాకు అవకాశం ఇచ్చారు. నేనేమంటానంటే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కక్కలేక మింగలేక అని వీళ్ళు అనుకుంటే వీళ్ళు ఉన్నారు అధ్యక్ష కక్కలేక మింగలేక. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఈరోజు గుడ్ల మీద చేసుకొని ఒకటో తారీఖు కల్లా మేము పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగానికి ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ రోజుకి కూడా అన్ని డిపార్ట్మెంట్ లోనే డిఏలు డిఎల్ కూడా మేము ఇచ్చున్నాము. వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళ వ్యత్యాసం ఏంటంటే వీళ్ళు ఐదు సంవత్సరాలు కనీసం డిఏలు డిఎల్ కూడా ఇవ్వలేదు. ఈ ఐదు నెలలకి వీళ్ళు పిఆర్సీలు అడుగుతా ఉంటే నవ్వు వస్తుంది అధ్యక్ష. ఆ విషయాన్ని సభ దృష్టికి తీసుకొస్తాను అధ్యక్ష.
అధ్యక్ష, వాళ్ళు ఐఆర్ పిఆర్సీ డిఏ సంగతి తర్వాత ముందు మన జీతాల పరిస్థితి ఏంటి అనేసి మాట్లాడుకుంటున్నారు.
గవర్నమెంట్ వచ్చిన మొదటి నెల ఒకటో తేదీ జీతం వచ్చిందంట అధ్యక్ష. రెండో నెల రెండో తేదీ వచ్చిందంట గవర్నమెంట్ గురించి మాట్లాడండి. అధ్యక్ష, మరి డబ్బులు ఇవ్వాలి కదా. మూడో నెల మూడో తేదీ వచ్చిందంట, నాలుగో నెల నాలుగో తేదీ, ఐదో నెల ఐదో తేదీ జీతం ఇచ్చారంట అధ్యక్ష. అంటే ఇలా ఐదు నెలలు గడిచేసరికి రెండు నెలలు ఇస్తారా అని టీచర్స్ భయపడుతున్నారు అధ్యక్ష. ఓకే అధ్యక్ష, ఇంకా పథకాల గురించి అధ్యక్ష.
చూసారు కదా ఫ్రెండ్స్, అసెంబ్లీలో జరిగినటువంటి ఈ యొక్క చర్చను. సో దీని గురించి ఉద్యోగ పెన్షనర్లు ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే ఇప్పుడు చూద్దాము. సో దీనికి సంబంధించి మేడం Employees తరపున వాయిస్ వినిపి వినిపించినందుకు thanks అని అయితే చెప్తున్నారు అసెంబ్లీలో. సార్ ప్లీజ్ ముందు ఉద్యోగస్తులకు ఐఆర్ ఇవ్వండి, ఇంటీరియం రిలీఫ్ అండి. సో ముప్పై ముప్పై శాతం తగ్గకుండా ఇవ్వాలి, అట్లీస్ట్ చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అని అయితే తెలియజేస్తున్నారు. మరికొందరు హోంమంత్రి గారు తమ శాఖ గురించి ఆలోచించడం మంచిది, ఉద్యోగస్తుల గురించి ఆమె మాట్లాడడం ఏమిటి, ఈ కూటమి ఉద్యోగుల విషయంలో పూర్తిగా విఫలమైంది, ఇప్పటికైనా ఆలోచించడం మంచిది, లేకపోతే పోయినోడే మంచోడు అని రుజువైనట్లే అని చెప్పేసి కొందరు అభిప్రాయపడుతున్నారు. మరికొందరు ప్రభుత్వం రాగానే పీఆర్సీ చేస్తామని, సంవత్సరంలోపు పాత పెన్షన్ అంటే మనకు ఓపీఎస్ను పునరుద్ధరిస్తాము అని చెప్పి కూడా మనకు తెలియజేయడం జరిగిందండి మేనిఫెస్టోలో కూడా. సో అందరికీ పెండింగ్ బకాయిలు వెంటనే ఇస్తామని, గత ప్రభుత్వం లాగా మేము ఉండము అని పదే పదే మాతో కుటుంబాలతో ఓట్లు వేయించుకొని ఇప్పుడు గెలిచాక కనీసం మా బాధలేంటి పట్టించుకోవడం లేదని, డిఏలు అట్లీస్ట్ డిఏలు కూడా రావటం లేదని అయితే మరి కొందరు అభిప్రాయపడుతున్నారు, చెప్తున్నారు. గత ప్రభుత్వం లాగా చేయవద్దు, ఉద్యోగులను ఇబ్బంది పెట్టవద్దు, ఈ ప్రభుత్వం రావడానికి తొంభై శాతం ఉద్యోగులే కారణం, దయచేసి మాకు ఐఆర్ వెంటనే ప్రకటించండి, త్వరగా పీఆర్సీ పూర్తి చేయగలరు సిబిఎన్ గారు, నమస్కారం అని చెప్పేసి తెలియజేస్తున్నారండి. సో ఆరు నెలల పాలన అయి కావస్తా ఉంది ఇప్పటికే, త్వరగా అమలు చేయండి అని అడుగుతున్నారు. ఏ ప్రభుత్వం ఉన్నా అమ్మయ్య అనేలా ఏమీ లేదు, అంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఉద్యోగస్తులకి మంచి జరగలేదని చెప్తున్నారు. ఇక హానరబుల్ మినిస్టర్ మేడం అనిత గారు దయ ఉంచి ఉద్యోగులకు ఐఆర్ ఇవ్వండి ఈ నెలలోనే అని చెప్పేసి అంటున్నారండి. సో త్వరగా ఐఆర్ని అయితే ప్రకటించమని కోరుతున్నారు. సో ఇచ్చిన మాట ప్రకారం ఐఆర్ ఇవ్వాలి, పీఆర్సీ కమిటీ వేయాలి, ఆరు నెలల్లో అమలుపరచాలి అని చెప్పేసి కూడా మరికొందరు అడుగుతున్నారండి, కోరుతున్నారు ఉద్యోగ పెన్షనర్లు. సో వాళ్ళు ఇవ్వలేరు సరే, ఇప్పుడు మీరు వాళ్ళ మీద గొంతు వేసుకోవడం ఎందుకు, గుండెల మీద చేయి వేసుకొని ఇక మీరైనా ఇవ్వండి అని కోరుతున్నారు. సో వెరీ గుడ్ స్పీకింగ్ మేడం అంటున్నారు. అనిత గారు, మీ గవర్నమెంట్లో ఏమి ఇచ్చారో చెప్పండి అని చెప్పి కొందరు అడుగుతున్నారు. సో నాకు తెలిసి వాళ్ళు త్వరగా జీతాలు ఒకటో తేదీ జమ చేయడం అయితే ప్రయత్నం చేశారండి, ప్రయత్నం చేస్తున్నారు. అంతకు మించి ఇంకా జరగాల్సి ఉంది మిగతావి. అంటే డిఏ బకాయిలు అయితేనేమి, టీఏలు అయితే ఇవన్నీ, పిఆర్సీ, ఐఆర్, ముఖ్యంగా ఐఆర్ ప్రకటించాల్సిన అవసరం ఉందండి. హానరబుల్ విపక్ష అధ్యక్షురాలు మాట్లాడిన మాటలు నిజమే అని అయితే అంటున్నారు. సో ఐఆర్ ఇస్తానన్నారు. ముప్పై శాతం కూటమి ప్రభుత్వం రాగానే ఇంతవరకు ఏమీ ఇవ్వలేదు. సో ఒక నెల, రెండు నెలలు బాగానే చేశారు. జీతాలు తర్వాత ఏమీ పెద్దగా పడడం లేదని కూడా చెప్తున్నారు. మాకు ఐఆర్ ఇస్తారా లేదా ప్రకటించండి. ఎలక్షన్ల ముందు కూటమి ప్రభుత్వం ఇస్తామని ప్రకటించింది, ఇవ్వలేదు. డిఏలు ఇవ్వలేదు. సో ఐఆర్ ఇవ్వలేదు, డిఏలు ఇవ్వలేదు. మా బాధను అర్థం చేసుకొని ఓట్లు వేయించుకొని మాకేం నామం పెడుతున్నారు. సో ఇచ్చిన వాగ్దానాలను గవర్నమెంట్ ఉద్యోగస్తులు నెరవేర్చండి, పెండింగ్లో ఉన్నవి తీర్చండి డిఏలను అంటున్నారు. పిఆర్సీ ఇస్తా అన్నారు, కూటమి ప్రభుత్వం రాగానే ఇంకా ఇవ్వలేదు అని చెప్పేసి అనిత గారు వారి విపక్ష నాయకురాలు చెప్పింది నిజమే అంటున్నారు. సో ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఒక్క డిఏ కూడా లేదు. So many employees unhappy madam అని అంటున్నారు. సో ప్రభుత్వాన్ని ఉద్యోగులు అయితే ఈ విధంగా కోరుతున్నారు. కూటమి government no P R C, no I R, outstanding Employees కి కూడా హెచ్ఆర్ఏ, టీఏ, డిఎల్ ఇప్పించండి బాబు గారు అని కోరుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మేడం, ఈ ప్రభుత్వం కూడా మోసం చేస్తున్నది. నేను కూటమికి హండ్రెడ్ ఓట్స్ వేయించానని, అంటే ఓటు వేయడమే కాకుండా వేయించిన వారు కూడా ఉన్నారండి. So please give the I R and D As, thank you అని కోరుతున్నారు. సో ఐఆర్, పిఆర్సీ ఇస్తున్నారు బిఫోర్ ఎలక్షన్స్, ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏమీ చెప్పడం లేదు. అవునండి, ఆఫ్టర్ ఎలక్షన్స్ ఎన్నో క్యాబినెట్ భేటీలు కూడా జరిగాయి, కానీ ఉద్యోగస్తుల గురించి ఒక్క మాట కూడా ఇంతవరకు ఏమీ మాట్లాడింది లేదు. సో పిఆర్సీ కమిటీ వేయడం చాలా తప్పు. ఐఆర్ ఇస్తారని ఆశపడ్డారు కానీ ఇవ్వలేదు. కనీసం ఒక్క విజయ్ కూడా ఇవ్వలేదు పండగ. సో ఈ మేరకు పండగలకి కూడా ఏమి ఇవ్వలేదని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు మన జీతం పడడం లేదు, ఇంతవరకు కూడా జీతాలు జమ కాని వారు ఉన్నారు. ఐఆర్ ఇవ్వలేదు, డిఏ ఇవ్వలేదు అంటున్నారు. ప్రస్తుతము కక్కలేక మింగలేక ఉన్నట్టుంది పరిస్థితి. మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో చూపిస్తామంటున్నారు. సో చాలా క్లియర్గా చెప్పారంటున్నారు. సో ఈ విధంగా చూడొచ్చు friends. Happy government, we are received salaries every month first. కొందరు ఇలా కూడా చెప్తున్నారండి. సో ఒకటో తేదీ శాలరీస్ రిసీవ్ చేసుకుంటున్నాము ప్రతి నెల, హ్యాపీ గవర్నమెంట్ అని కూడా కొందరు అప్రిషియేట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఇవ్వలేదు, మీరు ఇచ్చారా అని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. సో చూడొచ్చు, జగన్ టైంలో ఒక జీతాలు కొద్దిగా లేట్ అయ్యేది, ఐఆర్ ఇచ్చారు, పిఆర్సీ ఇచ్చారు అంటున్నారు. సో పది డిఏలకు గాను తొమ్మిది డిఏలు పెండింగ్ లేకుండా ఇచ్చారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, నేనైతే జగన్ చేశారని చెప్పి చెప్తున్నారు కొందరు. సో సో పోలీసు వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇవ్వండి దయచేసి అని కూడా అడుగుతున్నారండి. చూడొచ్చు. So good answering. ఈ ప్రభుత్వం ఇంతవరకు రూపాయి కూడా పెంచలేదు, శో శోచనీయకం అంటున్నారు. ఒకటో తేదీన జీతాలు పడుతున్నాయి, thanks you C M sir అంటున్నారు. వైసీపీ వాళ్ళు ఐఆర్ తగ్గించారు, డిఏ కమిషన్ కమ్యూటేషన్ అన్నీ తగ్గించారు, పీఎఫ్ తీసేశారు అంటున్నారు. సో ఇట్లా ఈ విధంగా చూడొచ్చు. ఉద్యోగ పెన్షనర్లు సిపిఎస్ రద్దు చేయండి సార్ అంటున్నారు. డిఏలు ఇవ్వలేదు. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఉద్యోగ మరియు పెన్షనర్లు అయితే వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. సో మీకు నవ్వు వస్తుందా పిఆర్సీ అడుగుతుంటే అనిత మేడం గారు? అడిగిన ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పాలి కదా, గమ్మున కూర్చోవాలి, ఎగతాళి చేయవద్దు మేడం అని కూడా అంటున్నారు. సో శాలరీస్ ఇంతవరకు పడలేదు, డిఏ ఇవ్వలేదు అంటున్నారు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. వైసీపీ గవర్నమెంట్లో నాలుగు డిఏలు ఇచ్చారు, టీడీపీ గవర్నమెంట్లో ఒక డిఏ కూడా ఇవ్వలేదు కదా. సో జీవో నెంబర్ డేట్ చెప్పండి, ఐఆర్ లేదు, పిఆర్సీ కమిషన్ లేదు అని చెప్పేసి డిఏ బకాయిలు లేవని చెప్పేసి అంటున్నారు. సో మొత్తానికి చూడొచ్చు, ముందు ఐఆర్ ఇవ్వండి త్వరగా, వాళ్ళ మీద పడి వాళ్ళ మధ్యలో చిత్తవుతున్న ఉద్యోగులు అంటే ఆ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీద ఆ ప్రభుత్వం విధంగా బురద చల్లుకునే ప్రయత్నాలు చేయకుండా ఉద్యోగస్తులను పట్టించుకోండి. త్వరగా వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో వాటిని చెల్లించండి. పిఆర్సీ గురించి అడిగినారు, thanks. So ఈ విధంగా ఉద్యోగుల చర్చ అనేది ఒకసారి మరోసారి అసెంబ్లీలో ఈ విధంగా చర్చకు రావడము చాలా మంచి పరిణామం అనేది చెప్పవచ్చండి. సో గత ఐదేళ్లలో Y C P government P R C D A salaries గురించి మాట్లాడకుండా కూటమి గవర్నమెంట్లో ఫైవ్ మంత్స్లోనే అన్ని రకాల Employees చాలా హ్యాపీగా ఉన్నారని కూడా కొందరు పాజిటివ్గా కూడా చెప్తున్నారు. ఉద్యోగులు తమకు ఎలా చెప్పారు, ఎక్కడ చెప్పారని కూడా అడుగుతున్నారు. సో మేడం చెప్పింది తప్పు, అనిత మేడం ఫైవ్ ఇయర్స్కి డిఏ క్లియర్ చేస్తారు అని చెప్పి అంటున్నారు. సో చూసుకోవచ్చండి, ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయం, వాళ్ళకు నచ్చిన అభిప్రాయాన్ని అయితే కామెంట్ ద్వారా తెలియజేశారు. ముందు ఎస్కి తాపీస్. సో ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, కామెంట్స్ అయితే చాలా అయితే రావటం జరిగింది. Thank you for watching this video. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.